సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మీకు ఒకే ఒక్కడు సినిమా గుర్తుందా? అందులో హీరో అర్జున్ ఒక్కరోజు ముఖ్యమంత్రిగా పదవి చేపట్టి అవినీతి అధికారుల భరతం పడతాడు. రోడ్డు మీదనే ప్రజల సమస్యలను స్వీకరించి వెంటనే పరిష్కారం చూపుతాడు. సక్రమంగా విధులు నిర్వహించని ఆఫీసర్ను వెంటనే సస్పెండ్ చేస్తాడు. అలాంటి సీనే ఏపీలో కూడా రిపీట్ అయింది. జనసేన అధినేత deputy cm pawan kalyan ఒకే ఒక్కడు సినిమా తరహాలోనే రోడ్డు పక్కనే పవన్ ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ క్రమంలోనే ఓ మిస్సింగ్ కేసుపై ఓ తల్లి ఆవేదన విని స్వయంగా రంగంలోకి దిగి సిఐకు ఫోన్ చేశారు. శనివారం అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే ఆయన మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయానికి వచ్చారు. అక్కడ వివిధ రకాల బాధితులు పవన్ కళ్యాణ్ ను కలిసి వారి సమస్యలు విన్నవించుకున్నారు. ఆఫీస్ ముందే కుర్చీలు వేసుకుని బాధితులతో మాట్లాడి అర్జీలు తీసుకున్నారు. పవన్ వద్దకు వచ్చిన భీమవరంకు చెందిన శివకుమారి అనే మహిళ తమ మైనర్ కుమార్తె గురించి చెబుతూ కన్నీరు మున్నీరైంది. విజయవాడలో చదువుతున్న తన కుమార్తెను ప్రేమ పేరుతో ట్రాప్ చేసి కిడ్నాప్ చేశారని, తొమ్మిది నెలలుగా తన కుమార్తె జాడ తెలియడం లేదని శివకుమారి వాపోయింది. మాచవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయిందని పవన్ వద్ద ఆవేదన వ్యక్తం చేసింది. తమ కుమార్తె జాడ తెలిసినా పోలీసులు స్పందించలేదని, తమ బిడ్డను తమకు అప్పగించడం లేదని శివకుమారి బోరున విలపించింది.
ఆ అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు సార్. అది మాకు మూడో రోజు తెలిసింది సార్. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన మేము కే మళ్ళీ కేసు ఫైల్ చేసాం సార్, మిస్సింగ్ కేసు. ఫైల్ చేసిన తర్వాత మూడో రోజు హైదరాబాద్లో ట్రేస్ అవుట్ అయ్యారు సార్. ట్రేస్ అవుట్ అయితే ఇంకా అక్కడ ఏమీ మాకు తెలియట్లేదు అని చెప్పేసి అక్కడికి ఏం చేస్తారు సార్. ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నా కూడా న్యాయం జరగలేదు సార్. నా పిల్లలు ఉంచాలని పెద్ద బాబు సార్. ఇంతవరకు ఎనిమిది సంవత్సరాలు సార్.
మీ బాబుది ఎంత వయసు?
ఈ పిల్లలకి ఎలా ఉందనేది కూడా తెలియదు సార్. ఇప్పటి వరకు నా కుటుంబానికి కూడా నేను చెప్పుకోలేదు సార్. హాస్టల్లో చదువుకుంటుందని చెప్పాను సార్. ఇంతవరకు తెలియదు సార్. పోలీసులు న్యాయం చేస్తారని చెప్పి ఇప్పటి వరకు వెయిట్ చేస్తాను సార్. ఆయన కూడా నాకు ఇప్పుడు వెళ్ళి అడిగి క్రైమ్ బ్రాంచ్ పంపించారు.
ఎక్కడ ఎక్కడ ఏ ఊర్లో పోలీస్ స్టేషన్ చెప్పారు మీరు?
ఇక్కడ మాచవరం పిహెచ్ అండి, విజయవాడ అండి, మాచవరం పిహెచ్. సిఐ గారికి చెప్పాను సార్. చూస్తాం చూస్తాం అని అంటున్నారు. వాళ్ళు మీకు ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తే కానీ మేమేం చేయలేమని చెప్పారు సార్.
మీరు ఉన్నది
ఏది పోలీసులు
మాచవరం పోలీస్ స్టేషన్ ఎక్కడ పోలీస్ స్టేషన్ ఉందా?
ఎఫ్ఐఆర్ పెట్టాను సార్, పెట్టాను.
మహిళ బాధను విన్న జనసేనాని ఆమె గతంలో ఫిర్యాదు చేసినప్పటి ఎఫ్ఐఆర్ కాపీని పరిశీలించారు. వెంటనే మాచవరం సీఐకి ఫోన్ చేసి మిస్సింగ్ కేసు వివరాలు తెలుసుకున్నారు. ఆలస్యం లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అంతేకాకుండా జనసేన పార్టీ వాహనంలోనే శివకుమారి కుటుంబ సభ్యులను, జనసేన నేతలను మాచవరం పోలీస్ స్టేషన్ కు పంపించి రియల్ లీడర్ అనిపించుకున్నారు.
అలాగే సార్ సార్ నమస్కారం ఆ, నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి George Institute of Global Health private కంపెనీలో పనిచేస్తున్నారు. వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్. ఆ, వాళ్ళ అమ్మాయిని అది ఎయిట్ మంత్స్, అది మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్. ఆ, ఒకసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి sir, please sir. Please request sir, please sir. పంపిస్తాను సార్, మన కేకే గారిని పంపిస్తాను సార్, ఆవిడ పంపిస్తాను సార్, చూడండి సార్. Thank you.
ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజా సమస్యలను వెంటనే పరిష్కరిస్తున్న pawan kalyan పై ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. ప్రజా నాయకుడు అంటే జనసేన శ్రేణులు కొనియాడుతున్నారు. deputy cm pawan kalyan పనితీరుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.